రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం రాష్ట్ర TNSF అధ్యక్షుడు ప్రణవ్ గోపాల్ కొత్తపేట నియోజకవర్గం ఇన్ఛార్జి బండారు సత్యానంద ఆదేశాల మేరకు విద్యార్థి మేలుకో భవిష్యత్తు కాపాడుకో అనే కార్యక్రమం మంగళవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట మండలంలోని విశ్వకవి వేమన ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తెలుగుదేశం పార్టీ తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ TNSF రాష్ట్ర కార్యదర్శి నక్కా సునీల్ రాజ్ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ నాటి ప్రతిపక్ష నాయకుడు నేటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులకు మేనమామనవుతానని ఈరోజు కంసమామగా తయారై విద్యార్థులను నయవంచనకు గురి చేస్తారు. గతంలో తెలుగుదేశం పార్టీ పీజీ చదివే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి బడుగు బలహీన వర్గాల విద్యార్థులకు ఉన్నత చదువులకు బాటలేయడం జరిగింది. విదేశీ విద్యతో దేశాల్లో చదివే సౌలభ్యం కల్పించారు. అనేక విధాలుగా విద్యార్థులకు సహకరించారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నాడు నేడు కార్యక్రమంలో భాగంగా పాఠశాలలకు రంగులు వేస్తానని చెప్పి సుమారు 3000 కోట్లు స్వాహా చేశారు. ఇంకా నిరుద్యోగ విద్యార్థులకు డిఎస్సి ద్వారా ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి నేటికి కూడా ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయని అసమర్థ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని TNSF రాష్ట్ర కార్యదర్శి నక్కా సునీల్ రాజు విద్యార్థులకు పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డాక రాబోయే 5 ఏళ్లలో 20 లక్షల ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తాయని, ఫీజు రీయింబర్స్మెంట్ సకాలంలో అందేలా కృషి చేస్తామని చెప్పి వైసీపీ ప్రభుత్వంలో విద్యార్థులకు నిరుద్యోగులకు ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను కరపత్ర రూపంలో పొందుపరిచి విద్యార్థులకు అందజేయడం జరిగింది. కార్యక్రమంలో Amalapuram parliament TNSF organising secretary Kamuju Varaprasad, TNSF జిల్లా అధికార ప్రతినిధి కట్ట ప్రభాకర్, నియోజకవర్గం TNSF ప్రధాన కార్యదర్శి సత్యాల శ్రీను, కొత్తపేట TNSF కార్యదర్శి వెన్నపు రత్నరాజు, ఎల్లమెల్లి నాగేంద్ర, ఇళ్ల వీరబాబు, నక్క విజయ్ కుమార్, కొత్తపేట మండలం ఐటీడీఏ కార్యదర్శి బల్ల మహేష్ తదితరులు పాల్గొన్నారు.